హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ కలర్ఫుల్ సారీస్ అండ్ ట్రెడిషనల్ కలర్లో వచ్చినటువంటి సారీస్ అనమాట. Yellow and red colour. Next వచ్చేది ఎట్లాగో శ్రావణ మాసం కాబట్టి అమ్మవారికి చక్కగా మనం వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు ఒక ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ శారీ ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో తీసుకొచ్చాను. మీరు అమ్మవారికి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది ఈ శారీ. మనకి క్వాంటిటీ అయితే ఇంత మాత్రమే ఉన్నాయండి, ఎక్కువ లేవు. ఒక 50 to 70 saris ఉన్నాయి. తొందరగా అయిపోతున్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. స్క్రీన్ మీద మేము 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్లో మీరు ఏదన్నా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి సిస్టర్. అలాగే మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఒక నెంబర్కి మీరు యాడ్ చేయండి గ్రూప్లో అని పెడితే మా వాళ్ళు యాడ్ చేస్తారు. మీకు రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి. ఇక్కడ మేము స్టేటస్ పెట్టడానికి మా వాట్సాప్లో కాంటాక్ట్స్ ఎక్కువ ఉండేసరికి అది పోవట్లేదు, చాలా టైం తీసేసుకుంటుంది. లేట్ అయిపోయేసరికి మీరు అది లేట్గా అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అయిన తర్వాత మీరు చూసేసరికి శారీస్ అయిపోతున్నాయి, మీరు పెట్టింది ఇప్పుడే కదా అని మీరు మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నారు. మాకున్న ప్రాబ్లం అయితే అది. అదే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ఇమ్మీడియట్గా విత్ ఇన్ సెకండ్స్లో చక్కగా మీకు మెసేజ్ అయితే వచ్చేస్తుంది. ఓకే, క్లాత్ చాలా బాగుంటుంది, అలాగే మంచి వెరైటీ ఉంటుంది. చక్కగా చూసుకోండి. చూసుకున్న తర్వాతనే మీరు శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఫస్ట్ డిస్క్రిప్షన్ చదవండి. డిస్క్రిప్షన్లో తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చాము. రిటర్న్ ఆప్షన్ లేదు, అది కూడా డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాం, కానీ ప్యాక్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి వీడియో ఉండాలి. ఆ ఓపెన్ చేసేది కాస్త వీడియోకి కనిపించేలాగా తీయండి. డ్యామేజ్ని కూడా వీడియోలో కనిపించేలాగా కొంచెం డ్యామేజ్ చూపించండి. డ్యామేజ్ వీడియోలో కనిపించకపోతే కనుక శారీ రిటర్న్ తీసుకోం. అది 2 నిమిషాలు 3 నిమిషాలు వీడియో అయినా పర్వాలేదు, కానీ కాస్త కనిపించేలాగా తీస్తే మాత్రమే రిటర్న్ అనేది మేము తీసుకుంటాం. మర్చిపోయామండి, తీసేవాళ్ళు లేరండి అని ఎన్ని చెప్పినా కానీ మేము యాక్సెప్ట్ చేయము, అదైతే గుర్తుపెట్టుకోండి. వీడియో క్లియర్గా వింటే నేను చెప్పే అన్ని డీటెయిల్స్ మీకు అర్థమైపోతాయి. ఫస్ట్ మనం పైన బోర్డర్ చూద్దాము. చిన్న బోర్డర్ ఇచ్చారండి, జరీ బోర్డర్ ఉంటుంది. ఇది చిన్నది రెడ్ కలర్ మీద షేడెడ్ మీద జరీ బోర్డర్. సెకండ్ మనకి పెద్ద బోర్డర్. ఇది నేను స్టెప్స్ పెట్టడం వలన లోపలికి వెళ్ళిపోయింది కదా, ఇదే పెద్ద బోర్డర్ని నేను కింద చూపిస్తాను. ఇదిగోండి, ఎంత మంచిగా, ఎంత లుక్ చూడండి ఎంత బాగుంటుందో. ఇది చాలా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, స్టిఫ్నెస్ అసలు ఉండనే ఉండదు. మనకి రెడ్ కలర్ బోర్డర్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఈ ఎల్లో కలర్ కాంబినేషన్ మీద ఒక స్మాల్ సైజ్ బాందిని డిజైన్తో చాలా మంచిగా ఇచ్చారు. చాలా ఫాలింగ్ ఉంటుందండి శారీ అంతా. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అంటే ఎప్పుడు మనం సింగిల్ లేయర్ వేసే చూపిస్తున్నాం కదా శారీస్, స్టెప్స్ పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక ఇట్లా పెట్టి చూపిస్తున్నా. దీనికి బ్లౌజ్ ఇలా బోర్డర్ ఇలా వస్తుంది. నేను వేసుకున్న బ్లౌజ్ వేరే శారీ మీద ఎప్పుడో జమానాలో అండి, 1.5 ఇయర్ బ్యాక్ ఉన్నటువంటి బ్లౌజ్ అది. ఇది వేసుకున్నా కూడా పెద్ద బోర్డరే కాబట్టి మీకు ఇలాగే ఉంటుంది లుక్ అనేది. Okay, one side small size, one side big size border. నేను వేసుకునే జ్యువెలరీ చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి మ్యాట్ ఫినిషింగ్తో వచ్చిందనమాట ఈ జ్యువెలరీ. పైది మాత్రం నేను ఫస్ట్ చూపిస్తాను.
ఇది చూడండి, చక్కగా మధ్యలో అమ్మవారిని ఇచ్చారు, లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చేసి కిందంతా కూడా మనకి సౌత్ సీ పర్ల్స్ ఇచ్చారు. ఇది నిన్నటి లైవ్లో కూడా నేను చూపించాను, అదే సెట్ మళ్ళీ చూపిస్తున్నాను. ఇంకా మన దగ్గర ఎక్స్ట్రా పీసెస్ ఉన్నాయి కాబట్టి. మధ్యలో సౌత్ సీ పర్ల్ కొంచెం హ్యాంగ్ అయ్యేలాగా ఇచ్చారు, మధ్యలో లక్ష్మీ అమ్మవారిని ఇచ్చారు, అటు ఇటు పికాక్స్ని ఇచ్చారు. దీనికి ఇయర్ రింగ్స్ రావు అండి. కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ 399, కోడ్ వచ్చేసరికి 48. మీరు తీయాల్సిన స్క్రీన్ షాట్ ఇలా తీసుకోవాలి. మేము ఎక్కడా కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేయట్లేదు రేట్ అనేది, కాబట్టి స్క్రీన్ షాట్ ఇలా తీస్తే మాత్రమే మేము ఆర్డర్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, అదర్వైజ్ ఛాన్స్ ఉండదు. ఓకే, నెక్స్ట్ నేను వేసుకున్నటువంటి ఈ చంద్రహారం ఉంది కదా, లక్ష్మీదేవి అమ్మవారితో ఉన్నటువంటి చంద్రహారం, ఈ చంద్రహారం చూపిస్తాను. చక్కగా మనకి ఇట్లా ఇక్కడ మనకి స్కిన్ కనిపిస్తూ ఉంటుంది కదా, అక్కడికి వచ్చేలాగా మనకి ఈ పెండెంట్ని సెట్ చేసుకోవాలి. ఈ చంద్రహారం కూడా అండి స్టెప్స్ చంద్రహారం కాదు, 4 లైన్స్ చంద్రహారం ఈక్వల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ అమ్మవారిని చూడండి, నేను క్లియర్గా చూపిస్తా. ఇవి మన దగ్గర ఒక 20 to 25 pieces అయితే ఉన్నాయి. లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు, అటు ఇటు పికాక్ని కూడా డిజైన్ చేశారు, 4 లైన్స్తో ఇలా ఇచ్చారు. చాలా చాలా బాగుంది, చాలా నిండుగా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. ఇది ఓన్లీ 555 రూపాయలు, 555 రూపీస్ మాత్రమే, 555. కోడ్ వచ్చేసరికి మనకి 50. ఓకే, ఎందుకంటే చంద్రహారాల్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. మేము చాలా మోడల్స్ తీసుకొచ్చాం చంద్రహారాల్లో, లక్ష్మీదేవి అమ్మవారితోనే తీసుకొచ్చాము. మళ్ళా కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు ఆ కోడ్ పెట్టారనుకోండి, మీరు ఏ అమ్మవారితో ఉన్నటువంటి చంద్రహారం అడిగారో అదే మీకు ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. చక్కగా ఎవ్రీడే వీడియోస్ చూడండి, మంచి మంచి శారీస్ అన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. లైవ్ కూడా ఉంటుంది, లైవ్లో పట్టు శారీస్ కూడా మేము పెడుతున్నాం రెగ్యులర్గా, అవి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అది కాకుండా ఈ 2 వీడియోస్ కాకుండా మళ్ళీ మధ్యలో ఒక వీడియో పెడుతున్నాం, అవి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఫాస్ట్గా అయిపోతున్నాయి, జనాలు తిట్టుకోవద్దు నన్ను, ఓకేనా? మంచి కలెక్షన్స్ తెస్తున్నాం కాబట్టి ఫాస్ట్గా అయిపోతున్నాయి. Love you all. Like చేయడం మర్చిపోవద్దు. ఇన్ కేస్ మీరు పోస్టల్ అయితే కనుక అడ్రస్ పెడతారు కదా సిస్టర్, పెట్టేటప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్ ఏంది, పోస్ట్ అయితే కనుక మాకు పోస్టల్ సర్వీస్ మాత్రమే ఉంది అని మెన్షన్ చేయండి. ఎందుకంటే మీరు అది చెప్పకపోతే మళ్ళీ ఇంకా ప్యాకింగ్కి ఇంకొక 2 డేస్ లేట్ అయిపోతుంది. మామూలుగానే ఇవాళ ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఎల్లుండు ఈవినింగ్ వరకు ప్యాక్ ఫోటో పెడతాం. ఆ నెక్స్ట్ డే ఇది డిస్పాచ్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకొని నేను ఇక్కడ క్లియర్గా చెప్పేస్తున్నా. ఈరోజు ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఎల్లుండి ఈవినింగ్ వరకు ప్యాక్ చేస్తాం, ఆ నెక్స్ట్ డే డిస్పాచ్ చేస్తాం. ఆ డేట్ ఉంటుంది చూడండి ప్యాక్ మీద, అక్కడి నుంచి 5 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. ప్యాక్ మీద రెడ్ కలర్ మార్కర్తో ఒక డేట్ వేస్తాం, అక్కడి నుంచి లెక్క పెట్టుకోండి. మళ్ళీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడగకండి. అడుగుతుంటే అదొక ఎక్స్ట్రా మెసేజ్ అయిపోయి వందల్లో అయిపోయేసరికి మేము ఫాస్ట్గా క్లియర్ చేయలేకపోతున్నామండి. మనం ఫోన్ ఒక 10 నిమిషాలు చూస్తేనే కళ్ళు లాగేస్తూ ఉంటాయి. మెసేజ్కి మెసేజ్కి యాడ్ అవుతున్నాయి కొద్దీ మనకి ఇంకా బర్డెన్ అయిపోతుంది.
అన్ని డీటెయిల్స్ వీడియోలో నేను చెప్తున్నాను కాబట్టి కొంచెం క్లియర్గా వినేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. Love you all, thank you.